మత్తయి సువార్త ఆరు తొమ్మిది నుంచే చదువుతాను. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ రాజ్యము వచ్చును గాక. మా తండ్రి భూమి మీద లేవయ్యా, నువ్వు పరలోకంలో ఉన్నావు, నీ రాజ్యం మాకు వచ్చును గాక. అంటే ప్రభువారు జోక్ చేస్తున్నారా? అక్కడ నిజంగా రాజ్యం లేదా? చాలా మంది క్రైస్తవులు జోకే చేస్తున్నారు. లిటరల్ కింగ్డమ్ ను పట్టుకొని అదేదో సెంటిమెంటు, అదేదో ఆత్మ సంబంధమైంది, అది కంటికి కనబడదు, అది హృదయంలో ఉంటది, మైండ్ లో ఉంటది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మత్తయి ఇరవై ఐదు ముప్పై నాలుగు. అప్పుడు రాజు తన కుడి వైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ఏమన్నాడండి? ఈ రాజ్యము ఇప్పుడు కాదు నేను స్టార్ట్ చేసింది, లోకం పుట్టినది మొదలుకొని నీతిమంతులైన మానవుల కోసం ఏర్పాటు చేయబడిన ఈ రాజ్యము మీరిప్పుడు స్వతంత్రించుకోండి అంటే మీరిప్పుడు ఎంటర్ అవ్వండి అని అర్థం.